ఈ సెలబ్రిటీస్ జీవితం అంతా నిజంగానే ఎంత ఫేక్గా ఉంది, మీకు సోషల్ మీడియాలో చూపించేది ఎంతలోకి నిజంగా ఉంది. Paid social media trends, paid post, paid paparazzi, paid podcast, వీటి మూలంగానే మూవీ ప్రమోషన్స్ ని చేస్తున్నారు. మూవీస్ బాక్స్ ఆఫ్ కలెక్షన్స్ ని మీకు చూపించేటప్పుడు ఆ విషయంలో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి. నమస్కారం మిత్రులారా, ఎప్పుడైనా మీరు నోటీస్ చేశారా, బాలీవుడ్ సెలబ్రిటీ యాక్టర్స్ ఎప్పుడు ఏ చోటుకి వెళ్ళినా ఒక paparazzi బ్యాచ్ తన చేతిలో కెమెరా తీసుకొని వాళ్ళు వెనకే వెళ్తూ ఉంటారు. రాత్రి పదకొండింటికి సెలబ్రిటీస్ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా లేదా ఆఫ్టర్నూన్ జిమ్ పూర్తి చేసుకుని బయటికి వచ్చేటప్పుడు కూడా వీళ్ళని ఫోటో తీయడం కోసం ఎవరైనా ఒక పర్సన్ బయట నుంచోనే ఉంటారు. వీళ్ళు షాపింగ్కి వెళ్ళడానికి మార్కెట్కి వెళ్ళినా సరే అక్కడ కొన్ని paparazzi వీళ్ళు వచ్చేది చూసి చేతిలో కెమెరాతో నుంచుంటారు. అది కూడా ఓకే, వీళ్ళు కార్లో వెళ్లకుండా ఆటో రిక్షాలో వెళ్ళేటప్పుడు ఆ న్యూస్ కూడా ఒక హెడ్లైన్స్ గా మారుతుంది. చాలా విచిత్రంగా ఉంది. నేను అప్పుడప్పుడు ఢిల్లీ మెట్రోలో ఆటో రిక్షాలో ట్రావెల్ చేశాను, కానీ నా గురించి ఎలాంటి న్యూస్ బయటికి వచ్చిందే లేదు. అది మాత్రం కాకుండా ఇప్పటి వరకు నా జీవితంలో పాపరాజ్జీని చూసిందే లేదు. కానీ ఈ విషయం నాకు మాత్రం కాదు, ఏ ఒక్క యూట్యూబర్స్ కి జరిగినట్టుగా మీరు వినుండరు. అదేలాగా చాలా పాపులర్ అయిన కొన్ని బాలీవుడ్ యాక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి ఇలాంటి విషయాలు జరగదు. ఇది ఒక కోఇన్సిడెన్సే కదా. ఇంకొక వైపు మనకి పరిచయం లేని కొన్ని ఫేసెస్ మళ్ళీ మళ్ళీ మనకి paparazzi మూలంగా చూపిస్తారు సోషల్ మీడియా తర్వాత న్యూస్ పేపర్ ద్వారా. అలాగే ఈ విషయం వల్ల వాళ్ళు చాలా ఫేమస్ అవుతారు. లేదంటే మనము ఇలా కూడా చెప్పొచ్చు, వీళ్ళందరూ ప్రజల ముందు ఫేమస్ అవ్వాలనుకుంటున్నారు. ఈ రోజు వీడియోలో మనం ఏం చూడబోతున్నామంటే ఫ్రెండ్స్, సెలబ్రిటీస్ వాళ్ళ గ్లామర్ లోకం ఎంత అలవుకి నిజంగా ఉంది, ఎంత ఫేక్ గా ఉందని చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో paparazzi అంటే ఎవరో మీకు తెలుసా? సెలబ్రిటీస్ అండ్ హయ్యర్ అఫీషియల్స్ ని ఫోటో తీసే వాళ్ళనే అలా అంటారు. మన ఇండియాలో చెప్పాలంటే వీళ్ళే. Okay madam, ma'am one photo ma'am, ma'am sir sir ఇటువైపు sir, sir
Ma'am ma'am one photo ma'am, please ma'am.
sir, ఇలా చూడండి.
please sir, one photo sir, please sir, please sir.
Sir sir
Tom Tom
Tom Tom Tom
Tom Tom Tom
Tom Tom Tom
Tom Tommy Candia.
Tom.
Paparazzi అనే వర్డ్ యాక్చువల్లీ ప్లూరల్. దీని సింగులర్ అంటే అది పాపరాజ్జో. దీని ఆరిజిన్ ఎలా వచ్చిందో తెలుసా? అది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. నైన్టీన్ సిక్స్టీలో ఒక ఇటాలియన్ ఫిలిం వచ్చింది. ఆ ఫిలిం పేరు లడ్డోల్చే వీటా. ఆ మూవీలో వచ్చిన ఒక సైడ్ క్యారెక్టర్ పేరు పాపరాజ్జో. ఆయన చాలా అనాయింగ్ కానీ ఫియర్లెస్ రిపోర్టర్. ఆయన ఏ లెవెల్కైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, ఎందుకంటే సెలబ్రిటీని ఫోటో తీయడం కోసం. ఈ పాపరాజ్జో పేరుని నేను ఎందుకు చూస్ చేశానని ఈ ఫిలిం డైరెక్టర్ ఆటోగ్రాఫ్ బయోగ్రఫీలో చెప్పారు. అది ఒక ఇటాలియన్ స్లాంగ్ అంట. దాని మీనింగ్ ఏంటంటే బాగా శబ్దం చేసే ఒక దోమ. ఆ రిపోర్టర్ పర్సనాలిటీని చూపించడానికి ఇది ఒక మంచి పేరని ఆయన చెప్పారు. అలాగే మన చెవు దగ్గరకు వచ్చి ఒక దోమలాగా శబ్దం చేస్తూనే ఉంటుంది. కొన్నిసార్లు కరుస్తుంది, కొన్నిసార్లు డిస్టర్బ్ చేస్తుంది. ఆ న్యూస్ రిపోర్టర్స్ కూడా అలాగే.
నితీష్ సార్కు మీకు జరిగిన మీటింగ్లో ఏం మాట్లాడారు?
ఏం లేదు.
మీటింగ్ ఎలా వెళ్ళింది?
ఆ విషయం మాట్లాడడానికి ఇది సరైన సమయం కాదు. పబ్లిక్ని డిస్టర్బ్ చేయకండి.
సార్, మీ మీటింగ్ ఎలా వెళ్ళిందని అడిగాను.
దేని గురించి కమెంట్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
మీటింగ్ బాగా జరిగిందా? నితీష్ సార్ ఆశీర్వాదం మీకు దొరికిందా? ఆయన బాగున్నారా? ఎందుకు ఆ విషయం గురించి చెప్పని అంటున్నారు?
ఇంకెవరినైనా అడగండి.
మీ కాన్వర్సేషన్ గురించి చెప్పండి.
నైన్టీన్ సిక్స్టీ వన్ టైమ్ మ్యాగజైన్లో paparazzi మీద ఒక ఫ్యూచర్ ఆర్టికల్ని రాశారు. దాని తర్వాత ఈ paparazzi అనే వర్డ్ చాలా ఫేమస్ అయింది. ఆ ఆర్టికల్లో paparazzi ని బాగా ఆకలితో ఉండే ఉల్ఫ్ గ్యాంగ్ అని చెప్పారు. దీని వెనక ఒక సింపుల్ అయిన కారణం ఉంది. ఆ కాలంలో paparazzi కల్చర్ ఈ విషయంలోనే ఫేమస్ అయింది. చాలా సీక్రెట్ గా సెలబ్రిటీస్ ని ఫోటో తీయడంలో వాళ్ళు ఫేమస్ గా ఉన్నారు. వాళ్ళ పర్మిషన్ లేకుండా, వాళ్ళ ప్రైవసీ గురించి దిగులు పడకుండా ఫోటోస్ తీస్తారు. సెలబ్రిటీస్ వెనకే వెళ్లి ఫోటో తీస్తారు. నైన్టీన్ నైన్టీ సెవెన్లో డయానా ఒక ఇన్ఫేమస్ కార్ యాక్సిడెంట్ జరిగింది కదా, అందులో ఆవిడ చనిపోయారు. ఆ న్యూస్ వరల్డ్ అంతా ఫేమస్ అయింది. దీని వెనక చాలా పెద్ద కారణంగా చెప్పింది paparazzi ని. ఆ రోజు రాత్రి డయానా కార్ని కాస్త కూడా మేనస్ లేకుండా paparazzi ఫాలో చేశారు. వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడం కోసం డ్రైవర్ బండిని వేగంగా నడిపారు. ఆ తర్వాత వాళ్ళ కారు టనల్లోకి వెళ్లిన తర్వాత ఒక పిల్లర్లో కారు గుద్దింది. ప్రపంచం మొత్తానికి ఈ విషయం తెలియవచ్చింది. paparazzi యొక్క ఎథికల్ బౌండరీస్ క్వశ్చన్ మార్క్ అయింది. ఇండియాలో నైన్టీన్ నైన్టీస్ కాలంలో paparazzi కల్చర్ జస్ట్ స్టార్టింగ్ రేంజ్లో ఉనింది. Nineteen ninety one economy revolution తర్వాత ఇంటర్నేషనల్ బ్రాండెడ్స్తో టాబ్లాయిడెడ్ కల్చర్ కూడా ఇండియాలోకి వచ్చింది. Star Dust, Mid Day, Bombay Time, Page three magazines అంతా పాపులర్ అవుతుంది. యోగేన్ షా అని ఇండియాలో మొదటి పాపరాజ్జో అంటారు. ఆ కాలంలో ఇంటర్నెట్, సోషల్ మీడియా అంతా లేదు. అప్పుడు ఈ paparazzi బిజినెస్ మోడల్ చాలా క్లియర్గా ఉండింది. ఇంతవరకు ఎవరూ తీయనట్టు పాపులర్ సెలబ్రిటీస్ని ఫోటో తీయాలి. ఆ ఫోటోస్ని మ్యాగజైన్ అండ్ టాబ్లాయిడ్స్కి అమ్మాలి. ప్రజలకు కూడా ఈ విషయంలో చాలా ఇంట్రెస్ట్ ఉండింది. ఎందుకంటే అప్పుడు సోషల్ మీడియా లేదు, సెలబ్రిటీస్ జీవితం గురించి ఎవరికీ తెలియకుండా ఉండింది. ఈ సెలబ్రిటీస్ వాళ్ళ నిజమైన జీవితంలో ఎలా జీవిస్తున్నారని ప్రజలు తెలుసుకోవాలనుకున్నారు. వాళ్ళు ఎలా ఇంట్లో ఉంటారు, ఏం చేస్తారు, ఇలాగే ఈ కల్చర్ పాపులర్ అయింది. కానీ ఈ రోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ సిస్టమ్ పూర్తిగా తలకిందులుగా అయింది. ఈ paparazzi కి ఇప్పుడు డైరెక్ట్ గా సెలబ్రిటీస్ పక్కలోనే ఉండి వాళ్ళని ఫోటో తీసి వాళ్ళని ఫేమస్ చేయడానికి డబ్బులు తీసుకోవడం కొత్త మోడల్ గా ఉంది. నేను ఊరికే చెప్పలేదు, ఎక్కువ paparazzi ఈ విషయాన్ని ఓపెన్ గానే అడ్మిట్ చేశారు. చిన్న స్టార్స్ అంతా మిమ్మల్ని పిలుస్తారు కదా, మీ గ్రూప్ కి మెసేజ్ చేస్తారు కదా.
అదేంటంటే చిన్న స్టార్స్ పే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అన్నా ప్లీజ్ నన్ను ఫోటో షూట్ చేయండి అని అడుగుతారు.
పేరు చెప్పండి.
అందరూ, ఒకరు కాదు ఇద్దరు కాదు, అందరూ. ఇప్పుడుండే టాప్ స్టార్స్ అందరూ అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే కదా ఉన్నారు. అందువల్ల ఇప్పుడుండే పరిస్థితిని చూస్తే అంతా కమర్షియల్ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు రెండు రకమైన మోడల్స్ వచ్చాయి.
అది పెద్ద విధంగా.
ఒక విధం సో కాల్డ్ సెలబ్రిటీస్, పబ్లిసిటీ అంటే ఇష్టమున్న వాళ్ళు, వాళ్ళు ఫేమస్ అవడం కోసం paparazzi దగ్గర డబ్బులు ఇచ్చి వాళ్ళని ఫోటో తీయమంటారు. రెండవది టాప్ ఏ లిస్ట్ లో ఉండే రియల్ అయిన సెలబ్రిటీస్, వాళ్ళకి పబ్లిసిటీసే అక్కర్లేదు. వాళ్ళని ఫోటో తీయమనడానికి అనవసరంగా డబ్బులంతా ఖర్చు పెట్టారు. అయినా కూడా వాళ్ళ ఫోటోస్ని చూడాలని పబ్లిక్ దగ్గర డిమాండ్ ఉంది. చాలా మంది క్యాండిడ్ ఫోటోస్ చూడాలనుకుంటారు. అందువల్ల వాళ్ళు సీక్రెట్ గా ఫోటోస్ ని తీస్తారు. రెండో కేటగిరీలో వచ్చే వాళ్ళే షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు.
Sir sir ఇక్కడ చూడండి.
Sir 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 one photo sir Sir please sir
sir Sir నేను చెప్పాను కదా, మేము తర్వాత వస్తాం, మేము వెళ్ళాలి. ప్లీజ్ కెమెరా ఆఫ్ చేయండి.
సార్ నించోండి సార్, సార్.
ఫోటో తీయకండి
నుంచోని ఒక్కొక్క పోస్ ఇవ్వండి సార్. Sir please sir, sir
ఇంకా మీరు బెడ్రూమ్ వరకు వచ్చి ఫోటో తీస్తారా ఏంటి?
కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఈ సోషల్ మీడియా తర్వాత న్యూస్ పేపర్లో వచ్చే సెలబ్రిటీస్ వాళ్ళ ఫొటోస్ ఎన్ని నిజమైన ఫొటోస్, ఎన్ని డబ్బు ఇచ్చి పబ్లిసిటీ కోసం బయటకు వచ్చిన ఫొటోస్. మానవ్ మంగ్లాని తన ఇంటర్వ్యూలో ఇది థర్టీ సెవెంటీ రేషియో అని చెప్పారు. నాకు తెలిసినంత వరకు ఈ రేషియో నైన్టీ అండ్ టెన్ పర్సెంట్లో ఉంది. ఈ సెలబ్రిటీస్ గురించి మీరు సోషల్ మీడియాలో, టీవీలో, తర్వాత న్యూస్ పేపర్లో వచ్చే నైన్టీ పర్సెంట్ ఫొటోస్ అసలు పెయిడ్ ప్రమోషన్ గానే ఉంది, ఫేక్ గా యాక్టింగ్ గా ఉంది. ఒక టెన్ పర్సెంటే నిజమైన ఫొటోస్గా ఉంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానని ఈ వీడియోని కంటిన్యూగా చూస్తేనే అర్థమవుతుంది. ఆలోచించండి, ఒక సెలబ్రిటీ లైఫ్లో పబ్లిక్గా తెలిసే ఎన్ని విషయాలు పెయిడ్ ప్రమోషన్ పిఆర్గా ఉంది, తర్వాత ఎన్ని విషయాలు ఆథెంటిక్గా ఉంది. రెండవది మీరు నోటీస్ చేయండి, ఎప్పుడంతా సెలబ్రిటీస్ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ ఇస్తున్నారని చూడండి. నైంటీ పర్సెంట్ సెలబ్రిటీస్ పాడ్కాస్ట్లో ఎప్పుడు వస్తారో తెలుసా? వాళ్ళు నటించిన మూవీస్ రిలీజ్ అయ్యే టైంలో మాత్రమే. రెగ్యులర్గా బాలీవుడ్ సెలబ్రిటీస్ గురించి పోస్ట్ చేసే సోషల్ మీడియా పేజెస్ గురించి మాట్లాడాలంటే అక్కడ కూడా మీరు కనిపెట్టడానికి చాలా కష్టంగానే ఉంటుంది. కానీ అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోస్ట్ అంతా పీఆర్గానే ఉంటుంది, పెయిడ్ ప్రమోషన్గా. కొన్ని సమయాల్లో దీని గురించి మనకి చాలా డీటెయిలింగ్ దొరుకుతుంది. చెప్పాలంటే ఈ ఇన్స్టెంట్ బాలీవుడ్ ఇన్స్టాగ్రామ్ పేజీలో టూ ఇయర్స్కి ముందే దీన్ని పోస్ట్ చేశారు. క్యాప్షన్లో ఏం వేస్తుంది? Hi, can you please use this picture and mention hashtag Divya Khosla Kumar, this is B T S offer recently release song hashtag designer. వాళ్ళకి ఏ క్యాప్షన్ వేయాలని ఆర్డర్ వచ్చిందో దాన్ని అలాగే కాపీ పేస్ట్ చేశారు తెలియకుండా. ఆ తర్వాత వీళ్ళు ఆ పోస్ట్ని కరెక్ట్ చేసేశారు. కానీ ఇలాంటి విషయాలు పెట్టి మీరు దాన్ని కనిపెట్టొచ్చు. ఇలా మీరు సోషల్ మీడియాలో చూసే ఎన్నో రకమైన పోస్ట్, ఇలా అకౌంట్లో చూసే పోస్ట్ అదంతా పిఆర్గానే ఉంటుంది. ఎన్నిసార్లు మీరు నోట్ చేశారు? మామూలుగా థర్స్డే అండ్ ఫ్రైడేస్లో థియేటర్లో మూవీస్ రిలీజ్ అయ్యేటప్పుడు ట్విట్టర్లో ఆ మూవీ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. ఆ హ్యాష్ ట్యాగ్ ని మీరు క్లిక్ చేశారంటే ఆ మూవీ గురించి గొప్పగా చెప్పే విషయాలంతా మీరు చూడొచ్చు. ఎగ్జాంపుల్కి మీరు ఈ ట్విట్టర్ని చూడండి. రాకీ ఆర్ రాణికి ప్రేమ్ కహానీ మూవీ రిలీజ్ అయినప్పుడు ఆ మూవీస్ గురించి చాలా రివ్యూస్ వచ్చాయి. ట్విట్టర్లో ఈ అకౌంట్ నుంచి అంతా ట్విట్ వచ్చింది. అసలు వీళ్ళందరూ ఒకే ఒక లాంగ్వేజ్ని మాత్రమే ఉపయోగించారు, ఒకేలాంటి ఫ్రేజర్స్ నే వీళ్ళు యూజ్ చేశారు. దానికి కారణం ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ఈ అన్ని ట్విట్ టోటలీ ఫేక్. ఒక పిఆర్ కంపెనీ మూలకంగా వీళ్ళు హ్యాండిల్ చేశారు. అందుకని ఈ మూవీ వేస్ట్, ఫ్లాప్ అని నేను చెప్పలేదు. నేను చూసేటప్పుడు ఈ మూవీ నాకు జెన్యున్గా నచ్చింది. ఒక పబ్లిక్గా ఈ మూవీని నేను ట్విట్టర్లో పొగిడాను, డబ్బు తీసుకోకుండా. కానీ సోషల్ మీడియాలో ఇలాంటి ఫేక్ అయిన విషయాలు చాలా జరుగుతాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు డీటెయిలింగ్గా చెప్తాను. ఈ అకౌంట్ని మీరు గమనించండి. పేరు సప్న. క్లిక్ చేసి కింద ట్విట్ అంతా చూసారంటే ఈ అకౌంట్ నుంచి ఎన్నో ట్వీట్స్ వచ్చాయని మీరు తెలుసుకోవచ్చు. జూన్ ఫోర్ ఈ అకౌంట్ నుంచి ట్వీట్ చేశారు. Hashtag the narrative on T O I N ఉంటుంది. టైమ్స్ ఆఫ్ ఇండియాని ప్రమోట్ చేశారు. కానీ దానికి ముందు జూన్ నాలుగున ఏబీపీ న్యూస్ కూడా ప్రమోట్ చేశారు. ఇంకా కిందకి వెళ్లారంటే hashtag T O I counting day అని కూడా ఉంటుంది. ఇంకా కిందకి వెళ్లారంటే hash tag results with decoder ఇంకొక సపరేట్ ప్లాట్ఫామ్ ని ప్రమోట్ చేశారు. ఇంకా కిందకి స్క్రోల్ చేయండి. జూన్ ఒకటి ఈ పిఆర్ ట్వీట్ని చూడండి. Hashtag Mister and Missus Mahi review. ఈ మూవీకి మంచి రివ్యూ ఇచ్చారు.
దానికి కింద hashtag I D F C first bank best. ఇంకా స్క్రోల్ చేస్తూ వెళ్ళారంటే అందులో ఒక్కొక్క రెండే ట్విట్ మూవీ ప్రమోషన్గా ఉంటుంది లేదా కంపెనీ ప్రమోషన్గా ఉంటుంది. ఈ పిఆర్ అకౌంట్స్ అంతా మోస్ట్లీ పిఆర్ కంపెనీ మూలంగా హ్యాండిల్ చేస్తారు. ఈ ట్విట్స్ని చూసేటప్పుడు ఎవరైనా అర్థం చేసుకోవచ్చు ప్రమోషన్ కోసం పే చేశారనే విషయాన్ని. మే ట్వంటీ ఫైవ్ రోజున ఒకే ఒక అకౌంట్లో బీజేపీకి ఓటు చేయండి అని ప్రమోషన్ చేశారు. కాంగ్రెస్కి ఓటు వేయండి, గెజ్రీవాల్కి ఓటు వేయండి అని కూడా చెప్పారు. ఈ ట్వీట్స్ని చూడండి, హ్యాష్ ట్యాగ్ ఢిల్లీ విత్ కేజ్రీవాల్. దీని కింద ఇంకొక ట్వీట్ ఉంది, హ్యాష్ ట్యాగ్ మన ఓటు బీజేపీకి. ఇంకా కిందకి స్క్రోల్ చేశారంటే మే ఎయిటీన్త్ వచ్చిన ట్వీట్ ఇది, హ్యాష్ ట్యాగ్ చాలా సాలిడ్ అయిన ప్రియాంక ఇంటర్వ్యూ. అక్కడ వాళ్ళు ప్రియాంక గాంధీని పొగిడారు. దీని అంతటి వెనక ఒక ట్వీట్ ఉంది, హ్యాష్ ట్యాగ్ ఢిల్లీ మనసులో మోడీ, ఢిల్లీ ప్రజలు సపోర్ట్ మోడీ. సో ఈ పిఆర్ కంపెనీస్ వాళ్ళ కాంట్రాక్ట్స్ అన్ని పొలిటికల్ పార్టీస్కి ఇస్తున్నారు అండ్ ఒకే అకౌంట్ నుంచి వాళ్ళు పని చేస్తున్నారు. ఈ పొలిటికల్ పార్టీస్ కంతా నేను చెప్పాలనుకునేది ఒకే విషయమే, దయచేసి మారండి, ఇలాంటి విషయాల్లో డబ్బుని ఖర్చు పెట్టకండి. ఇప్పుడు సెలబ్రిటీస్ దగ్గరికి వచ్చేటప్పుడు సెలబ్రిటీస్ కన్నా ఎక్కువగా ఇంకొకరు ఈ పిఆర్ కంపెనీస్ని ఉపయోగిస్తున్నారు. ఆ hashtag mister and missus Mahi review ఉంది కదా, ఆ ట్విట్టర్ని క్లిక్ చేశారంటే అదేలాగా చాలా ట్వీట్ వస్తాయి. అదేలాగా మీరు ఇంకొక అకౌంట్ని కూడా చూడొచ్చు. తన పేరు నిషా షైనీ థర్టీ టూ. దాదాపు వీళ్ళు యూజ్ చేసే ప్రొఫైల్ పిక్చర్ ఎవరో ఒక అమ్మాయి ఫోటోగానే ఉంటుంది. ఈ ట్విట్టర్ అకౌంట్ని మీరే స్క్రోల్ చేసి చూడండి, అదేలాంటి విషయాలే ఉంటాయి, టోటల్ ప్రమోషన్ గానే ఉంటాయి. Paid social media trends, paid posts, paid paparazzi, paid podcasts. అసలు వీళ్ళందరే మూవీ హైప్ని పెంచుతున్నారు. కానీ విషయం ఇంతటితో ఆగదు. ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వస్తుంది, కార్పొరేట్ బుకింగ్స్ ట్రెండ్ అవుతుంది. కార్పొరేట్ బుకింగ్స్ ఏంటంటే ఒక ప్రొడ్యూసర్ వాళ్ళ సినిమాకి వాళ్ళే బుకింగ్ చేసి దాన్ని కంపెనీ అండ్ కార్పొరేట్స్ కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. Promotional activity, employee engagement, client entertainment అని పేరు ఇచ్చారు. కానీ నిజంగా వీళ్ళు ఏం చేస్తున్నారు? బేసిక్లీ మూవీ హైప్ ని క్రియేట్ చేస్తున్నారు. మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ రెండు మూడు రోజులు ఎక్కువ టికెట్స్ ని మనమే కొనుక్కోవాలి, హౌస్ఫుల్ అయినట్టుగా తెలుస్తుంది, చాలా మంది ఈ మూవీని చూసేటట్టు చూపిస్తారు. సో ప్రజలు మోటివేట్ అయ్యి మనం ఈ సినిమా చూడాలని అనుకుంటారు. ఈ ఆర్టికల్ ని చూడండి, రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయిన బాలీవుడ్ మూవీ ట్వంటీ క్రోర్స్ ని ఖర్చు పెట్టారు కార్పొరేట్స్ బుకింగ్ కోసం. అది మాత్రం కాకుండా రెండు వేల ఇరవై మూడులో చివరిగా రిలీజ్ అయిన రెండు మూవీస్ కి దాదాపు డెబ్బై కోట్లని ఖర్చు పెట్టారు. ఇందులో ఏం రాశారో మీరు చూడండి. బుక్ my షోలో ఈ షో హౌస్ఫుల్ అని వేసుంది, కానీ థియేటర్లో మనుషులు ఎవరూ లేరని ఇందులో వేసుంది. అసలు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మూవీస్కి ఇలాంటి కార్పొరేట్ బుకింగ్ చేశారంటే మీ కళ్ళకి వాళ్ళు చూపించే బాక్సాఫీస్ కలెక్షన్, మీరు మూవీ బాక్సాఫీస్ నంబర్ని చూస్తున్నారు కదా, అది ఎంత మాత్రం నిజం? ఈ పెయిడ్ హైపు లేకుండా ఈ మూవీ నిజమైన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? న్యూస్ ట్వంటీ ఫోర్ ఈ ఆర్టికల్లో ఈ విషయాన్ని డీటెయిల్గా వేశారు. ఒకటి సెల్ఫ్ బుకింగ్స్, ఇండివిజువల్స్ వాళ్ళ పర్సనల్ డబ్బుని ఖర్చు పెడుతున్నారు వాళ్ళ మూవీ బాక్స్ ఆఫీస్ని ఎక్కువగా చూపించడం కోసం. కానీ కార్పొరేట్ బుకింగ్లో ఒక ఫిల్మ్ స్టార్ నాలుగైదు బ్రాండ్స్తో పనిచేస్తారు. టికెట్స్ని కొనమని వాళ్ళ కంపెనీస్ దగ్గర రిక్వెస్ట్ చేస్తారు.
ఆ టికెట్స్ ని వాళ్ళ ఎంప్లాయీస్ కి ఇచ్చి బాక్స్ ఆఫీస్ నంబర్స్ ని ఎక్కువగా చూపించేలా చేస్తారు. So movie hype fake, celebrity hype fake, movie box office number కూడా ఫేక్. చివరిగా మూవీస్ కోసం అవార్డ్స్ ఇస్తున్నారు కదా, అది కూడా కొన్నిసార్లు ఫేకే. షారుఖ్ ఖాన్ మాట్లాడిన ఈ పాత వీడియోని చూడండి. ఒక మనిషికి వాంట్ వచ్చేటప్పుడు వాడు డిసైర్, ఒక విషయం మనకి కావాలనుకుంటే వాడు చాలా దిగజారుతాడు. నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, కార్ కావాలి, బైక్ కావాలి, అన్ని కావాలంటాడు. అదేలాగా నాకు అవార్డ్స్ అంటే చాలా ఇష్టం. సో ఒక బెస్ట్ యాక్టర్ అవార్డు రావాలని ఆశపడ్డాను. ఎడిటర్ దగ్గరికి వెళ్ళాను. సార్, నేను చాలా దారుణమైన వ్యక్తి అన్నాను. నాకు ఈ అవార్డు ఖచ్చితంగా కావాలి, అందుకోసం మీకు ఎంత డబ్బైనా ఇస్తానని చెప్పాను. ఒక బెస్ట్ యాక్టర్ అవార్డు కావాలని ఆశపడ్డం వల్ల అవార్డ్ షో ఎడిటర్కి ఒకసారి లంచం ఇవ్వడానికి ప్రయత్నించానని ఆయన చెప్పారు. సార్, నాకు ఆ అవార్డు ఇచ్చేయండి అని అడిగాను. కానీ ఆయన ఈ అవార్డు అంతా ఇవ్వనని చెప్పేశారు. కానీ మీరు బాగా నటించారంటే ప్రజలు టిక్ మార్క్ వేసి పంపిస్తారు, సో then వాళ్ళు సెలెక్ట్ చేస్తేనే మీకు వస్తుందన్నారు. ఈ లంచం తనకి సక్సెస్ఫుల్ కాలేదు. కానీ ఈ విషయంలో చాలా తప్పు జరుగుతుంది. ఆల్మోస్ట్ అన్ని ఇండస్ట్రీలోనూ అవార్డ్స్ నంతా డబ్బు కోసం అమ్ముతున్నారని ఈ అవార్డ్ షో క్రెడిబిలిటీ ఆల్మోస్ట్ కనిపించకుండా పోయింది. ఆలియా భట్ అవార్డ్ షో క్లిప్ అని చూడండి.
Thank you. Okay, I say thank you to Jitesh. I say thank you to Filmfare. Thank you Anu. I literally told Jitesh that నా గ్లామర్ స్టైల్ అవార్డ్స్ జరుగుతుంది, వచ్చే థర్డ్ ఖచ్చితంగా రావాలన్నారు. నేను అప్పుడు ఆయన దగ్గర నేను వస్తాను కానీ నాకు అవార్డు కావాలన్నాను. అప్పుడు ఏ అవార్డు నాకు దొరుకుతుందని తెలీదు. ఎలాగో ఇచ్చేశారు, ఇదే నిజం. ఈ అవార్డు నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.
ఎంత ఓపెన్ గా ఈ విషయాన్ని తెలియపరిచారో చూడండి. తనకి అవార్డుని ఇవ్వకపోతే ఆ అవార్డ్ షోలోనే నేను పాల్గొనని చెప్పారు. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు ఆలియా భట్ మీద పర్సనల్గా ఏ కోపం లేదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇలాంటి ఒక విషయం జరిగేటప్పుడు అవార్డ్ షోలో ఏం క్రెడిబిలిటీ ఉంటుంది? ఇప్పుడంతా మీరు ఇంకో విషయాన్ని గమనించి ఉంటారు. ఈ అవార్డ్ షోస్ వాళ్ళకి నచ్చినట్టు ఏ కేటగిరీలైనా అవార్డుని తయారు చేస్తారు. ముందు చూసారంటే best actor, best film, best director ఇది మాత్రమే ఉండింది. రెండు వేల ఇరవై నాలుగు జీ సినీ అవార్డ్స్ లో కాస్త మీరు కేటగిరీస్ని చూడండి. Hot and techie performer of the year, nothing to hide award.
ఈ ఇయర్ మన స్టార్ స్క్రీన్ అవార్డులో మన కొత్త అవార్డుని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాం, నథింగ్ టు హైడ్ అవార్డ్.
అసలు ఏం అవార్డు ఇది? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అవార్డ్స్ ఇస్తారేమో. యాక్చువల్లీ ఈ విషయం ఫిలిం ఇండస్ట్రీలో మాత్రం ఆగలేదండి. ఇన్ఫ్లుయెన్సర్ అవార్డులో కూడా ఇది జరుగుతుంది. ఆంటర్ప్రెన్యూర్ ఇండియాస్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు కేటగిరీని చూడండి. Trend setter of the year, best newcomer of the year, rising star of the year, young influencer of the year, cosmopolitan blogger awards రెండు వేల ఇరవై నాలుగుని మీరు చూడండి. Fashion influencer award, emerging fashion influencer award, luxury fashion influencer award. Award కేటగిరీస్ని వీళ్ళు చాలా ఎక్కువగా పెంచుతూ పోతున్నారు. వచ్చిన అందరికీ ఏదైనా ఒక అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నారు. నన్ను చూడండి, ట్వంటీ టూ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ నాకు ఎలాంటి ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు దొరకలేదు. ఎందుకో తెలుసా? నాకు ఇన్విటేషన్స్ వస్తూనే ఉంది, కానీ అప్పుడప్పుడు అవార్డ్స్ కంపెనీ ఫోన్ చేసి మీకు ఈ అవార్డు ఇవ్వబోతున్నామని చెప్తారు. కానీ వాళ్ళు ఎప్పుడూ ఒక కండిషన్ వేస్తారు, నేను కూడా వాళ్ళకి ఏదైనా ఒక సాయం చేయాలన్నట్టు. డైరెక్ట్గా డబ్బులు ఇవ్వకపోయినా ఇండైరెక్టెడ్ అయిన ప్రమోషన్ని ఎదురు చూస్తారు. వాళ్ళు అసలు ఎన్ని అవార్డ్స్ని కొన్నారు, ఎన్ని అవార్డ్స్ని వాళ్ళు పబ్లిసిటీ కోసం ఇస్తున్నారని ఎవరికీ తెలీదు. అసలు ఈ కారణం వల్లనే ఫిలిం ఇండస్ట్రీలో అమీర్ ఖాన్ లాంటి యాక్టర్స్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ గా ఆయన ఏ అవార్డ్ ఫంక్షన్ లోనూ పాల్గొనలేదు. సరే మిత్రులారా, మనం paparazzi విషయానికి మళ్ళీ వద్దాం. చాలా ఎక్కువ బాలీవుడ్ సెలబ్రిటీస్, ఆ తర్వాత యాక్టర్స్ వాళ్ళ ప్రైవసీని చాలా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు వాళ్ళకి ఇష్టమైతే. ఆ కారణం వల్లనే కొన్ని సెలబ్రిటీస్ యొక్క paparazzi ఫొటోస్ ని మీరు ఎక్కడా చూడలేరు. కానీ ఇంకొక వైపు కొన్ని సెలబ్రిటీస్ వాళ్ళని paparazzi ఫొటోస్ ఒక్కొక్క రోజు వాళ్ళని సోషల్ మీడియాలో, న్యూస్ పేపర్లో అండ్ టీవీలో కూడా ఈజీగా చూడొచ్చు. హాలీవుడ్ లో దీనికి కరెక్ట్ అయిన ఎగ్జాంపుల్ కిమ్ కర్దాషియన్. తన గురించి ఎంతలోకి చెప్తున్నారంటే paparazzi వాళ్ళని తీసే ఫొటోస్ ని పబ్లిష్ చేయడానికి ముందు ఆ ఫొటోస్ ని ఆ అమ్మాయే ఎడిట్ చేసి ఇస్తారంట. ఈ ఆర్టికల్ ని చూడండి. ప్రజలు కిమ్ కర్దాషియన్ ని అక్యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు లేటెస్ట్ paparazzi ఫొటోస్ నిజంగానే ఎడిట్ చేసింది. లేదంటే తన sister Kylie Jenner Covid lockdown తర్వాత యాక్చువల్ గా తను క్యాండిడ్ ఫొటోస్ వైరల్ అయింది. కానీ ఇలాంటి తన నిజమైన ఫొటోస్ బయటికి రావడం తనకి ఇష్టం లేదు. ఆ తర్వాత తను ఏం చేసిందంటే ఫేక్ క్యాండిడ్ paparazzi ఫొటోస్ ని తను షూట్ చేసింది. అసలు సెలబ్రిటీస్ ఫేక్ లోకంలో కొన్ని జెన్యూన్ ఎక్సెప్షన్స్ ఉన్నాయి. కొన్ని కేసెస్ చూసారంటే నిజంగానే కొన్ని సెలబ్రిటీస్ paparazzi వల్ల చాలా కష్టపడ్డారు. చెప్పాలంటే జయా బచ్చన్ యొక్క paparazzi వీడియోని చూడండి. మేడం, ఒకే ఒక ఫోటో మేడం. మేడం ప్లీజ్ మేడం.
అవును, మీరు ఎవరు? మీరు మీడియానా?
నేను మీడియా మేడం. ఈ వీడియోని చూసేటప్పుడే మీకు సరిగ్గా అర్థమై ఉంటుంది తనకి ఇలాంటి విషయాలన్నీ అసలు ఇష్టం లేదని. ఆలియా భట్కి ఒక విషయం జరిగింది. ఏంటంటే కొన్ని paparazzi తన ఇంట్లోనే ఫొటోస్ తీశారని. ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. సెలబ్రిటీస్ ప్రైవసీకి మర్యాద ఇవ్వకుండా చాలా దారుణంగా వీళ్ళు నడుచుకున్నారు. విరాట్ కోహ్లీ ఒక వీడియో వైరల్ అయింది. అక్కడ ఆయన స్టే చేసిన ఒక హోటల్ రూమ్ని వీడియో తీశారు. లోపలకొచ్చి తన వస్తువులన్నీ ఎవరో వీడియో తీశారు, దీన్ని పబ్లిక్ చేశారు. ఇలాంటి విషయాలన్నీ జరగకూడదని ఎన్నో సెలబ్రిటీస్ వాళ్ళు ఒక విషయాన్ని ప్రయత్నించారు. Example Katrina Kaif, Vicky Kaushal marriage. మ్యారేజ్లో చాలా స్ట్రిక్ట్గా ప్రజలు ఎవరూ ఫొటోస్ని తీయకూడదని చెప్పారు. paparazzi కి లోపల అలౌడ్ లేదు, ఏదైనా ఒక డ్రోన్ తిరిగినా కూడా దాన్ని షూట్ చేయొచ్చని ఆర్డర్ ఇచ్చారు. అప్పుడే అసలు ఫొటోస్, వీడియోస్ ఎవరూ తీయరు. ఇలాంటి ఎన్నో దారుల్ని సెలబ్రిటీస్ ప్రయత్నిస్తున్నారు వాళ్ళు ప్రైవసీని ప్రొటెక్ట్ చేయడానికి. ఎగ్జాంపుల్ హాలీవుడ్ సెలబ్రిటీస్ అయిన బియాన్సే, ప్యారిస్ హిల్టన్, ఆ నిక్ జోనస్ ఒక యాంటీ paparazzi కాఫ్ని యూజ్ చేస్తున్నారు. అది మీ ఫోటోని బ్లాక్ చేస్తుంది. ఒకవేళ ఫోటో తీసినా కూడా ఇలాగే వస్తుంది. యాంటీ paparazzi కాఫ్ని వేసుకున్న తర్వాత టైలర్ షిఫ్ట్స్ టూర్ డీకాయ్ వెహికల్ ని కూడా యూజ్ చేస్తున్నారు paparazzi దగ్గర నుంచి తప్పించుకోవడం కోసం. కానీ ఈ సెలబ్రిటీస్ వల్ల విచిత్రమైన లోకంలో నార్మల్ ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు? ఇలాంటి విషయాలు తెలియని ఎంతో మంది ఈ సెలబ్రిటీస్ జీవితాన్ని చూసి ఎంతో మోసపోతున్నారు. వాళ్ళ అపీరియన్స్, వాళ్ళ సక్సెస్, వాళ్ళ హ్యాపీనెస్ ఇదంతా చూసి ప్రజలు చాలా ఎక్స్పెక్టేషన్లో ఉన్నారు. ఎంతో మంది సెలబ్రిటీస్ లాగా ఉండాలని వాళ్ళు కాస్మెటిక్ సర్జరీని కూడా చేసుకుంటున్నారు, ఎందుకంటే అదే ఐడియల్ లుక్ అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ ఈ ఇరానియన్ అమ్మాయి కేసు చూడండి. ఏంజెలీనా జోలీ లాగా ఉండాలని కాస్మెటిక్ సర్జరీ అంతా తను చేసుకొనింది.
కానీ ఆ తర్వాత తను తన ఒరిజినల్ లుక్ అది కాదని చెప్పింది. కానీ నిజంగానే సెలబ్రిటీస్ లాగా తను కూడా అవ్వాలని ఎంతో మంది కాస్మెటిక్ సర్జరీని చేసుకున్నారు. ఒకవైపు ఈ ఫేక్ హైప్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొంతమంది డేంజరస్ లెవెల్లో ఫ్యాన్ మార్షిప్ చేస్తున్నారు. Example, Kannada actor Yash fan ఒకరు తనని తనే నిప్పుతో కాల్చుకున్నాడు. రీసెంట్ తన పుట్టినరోజు రోజు తన యాక్టర్ని మీట్ అవ్వలేదని. ఇలాంటి ఫేక్ గ్లామరస్ హైప్ వల్ల ఫిలిం ఇండస్ట్రీని కూడా దాడి చేస్తున్నారు. జెన్యున్ అయిన యాక్టర్స్ జెన్యున్ అయిన ఫిలిమ్స్ ని ప్రమోట్ చేయకపోతే మెల్లమెల్లగా ప్రజలకి ఈ ఇండస్ట్రీ మీద ఇంట్రెస్టే ఉండకుండా పోతుంది. ఒక్కసారి రెండుసార్లు ఈ ఫేక్ హైప్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు సినిమా చూడడానికి వెళ్ళొచ్చు. కానీ మళ్ళీ మళ్ళీ చండాలమైన మూవీస్ వచ్చాయంటే, దారుణమైన యాక్టర్స్ ని ప్రమోట్ చేశారంటే, మనము నమ్మలేని ఫొటోస్ ని సోషల్ మీడియాలో న్యూస్ పేపర్లో చూపించారంటే కొన్ని రోజుల వరకే దాన్ని ఓర్చుకుంటారు. దాని తర్వాత ప్రజలే చెప్తారు చాలు ఇంతటితో ఆపండని. ఇది ఒక సింపుల్ అయిన లెసనే ఫ్రెండ్స్. సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ సెలబ్రిటీస్ వల్ల ఫేక్ లోకంలో అనవసరంగా మీ టైంని వేస్ట్ చేయకండి. దీనివల్ల మీకు ఏమీ దొరకదు. అదిగాక బిగ్ బాస్ లాంటి దారుణమైన షోస్లో మీ టయాన్ని వేస్ట్ చేయకండి. ఇలాంటి రియాలిటీ షోస్ అంతా తప్పని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దాన్ని క్లిక్ చేసి మీరు చూడండి. మీకు ధన్యవాదాలు.